రేపే మనకు poli padyami అలానే కాకుండా శుక్రవారంతో కూడి వస్తుందండి. అందుకే ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. ఇలా వేస్తే నాలుగు వైపుల నుంచి కూడా మనకేంటంటే కనుక డబ్బు దూసుకొస్తుందన్నమాట. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారని చెప్పొచ్చు. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పసుపు డబ్బాలో తప్పనిసరిగా అండి రేపు ఇది వేసుకోండి. మనకేంటంటే గనక కార్తీక అమావాస్య వెళ్ళిన తెల్లారే ఏంటంటే poli padyami అనేది వస్తుంది. ఈ తిథి ఏంటంటే గనక పాడ్యమి తిథి మనకు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే గనక పాడ్యమి తిథి అనేది ముగిస్తుంది. అందుకే స్త్రీలందరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవటం, అలానే కాకుండా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, కొన్ని నియమాలను పాటించుకుంటూ దీపాలు వెలిగించటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం చూసుకుంటే మనకు కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కదా. ముప్పై రోజులు కూడా అంటే దీపం ఏదో ఒక రకంగా మనం పెట్టలేము. అలానే కాకుండా ఏంటంటే కనుక పెట్టడం కుదరక వదిలేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ poli padyami రోజు ముప్పై దీపాలండి వెలిగిస్తే చాలా మంచిదనమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక దీపం వెలిగించే దగ్గర కొన్ని తప్పులు చేస్తారండి. అలా చెయ్యకూడదు. అలా చేస్తే మీరు దీపం పెట్టినంత ఫలితం అయితే రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే ఉదయాన్నే లేస్తారు కదా, తెల్లవారుజామున ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఉండే నదుల దగ్గరికి వెళ్ళండి. ఇంట్లో ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే పూజ చేసుకోండి. ఇంట్లో పూజ గదిలో ఏంటంటే కనుక దీపం పెట్టడం, అలానే కాకుండా చక్కగా పూజ చేసుకోవటం, అలానే ఏంటంటే నైవేద్యం పెట్టుకోవటం, ఇలాంటివి చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకొని మనం ఏంటంటే ఇంకా నది దగ్గరికి వెళ్ళొచ్చు. నది దగ్గరికి వెళ్ళేసి నదిలో దీపాలు వదలవచ్చు అనమాట. అందుకే ఏంటంటే పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. ఈ రోజు పాలతో చేసిన నైవేద్యం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజు ఇంట్లో పాలు పొంగించి, శుక్రవారం కదండి, పాలు పొంగించి ఆ తర్వాత ఏంటంటే గనక అదే పాలతో పరమాన్నం కానీ పాయసం కానీ చేసి లక్ష్మీదేవికి నివేదన చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ రోజు మీరు నదిలో దీపాలు వదిలేటప్పుడు ఎరుపు రంగు చీరలు కానీ లేదంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరించి నదిలో ఏంటంటే కనుక దీపాలు వదిలితే చాలా మంచిదనమాట. నదిలో దీపాలు వదలటం కుదరకపోతే తులసి కోట దగ్గర కూడా దీపాలను వదలవచ్చు అనమాట. నది దగ్గరికి వెళ్లేవారు తప్పనిసరిగా ఆచరించవలసిన ఫలితాలండి ఏంటంటే నది దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుగా నదికి నమస్కారం చేసుకోవాలన్నమాట. అలా నదికి నమస్కారం చేసుకున్న తర్వాత మనం తీసుకెళ్తాం కదా అరటి డొప్పలు, అలానే కాకుండా గుబ్బొత్తులు అంటాం కదా, అవి తీసుకుని మనం వెళ్తాం కదండి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక అక్కడ మనము చక్కగా అరటి డొప్పని తీసుకుని అందులో ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దానికి మొత్తం చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అందులో ఏంటంటే కనుక ముందుగానే మనము ఆవునేతిలో ముంచిన ఒత్తులన్నీ పెట్టి వెలిగించి నదిలో వదలాలి. అలా అగ్గిపుల్లతో మాత్రం ఒత్తులను వెలిగించకూడదు, మహాపాపం అన్నమాట. అగ్గిపుల్లతో ఎప్పుడు కూడా ఒత్తులను వెలిగించకూడదు. అగరవత్తులతో కానీ మనము ఏకహారతితో కానీ ఏంటంటే గనక ఇలా దీపాలు వెలిగించి నదిలో వదలాలన్నమాట. నదిలో దీపం వదిలేటప్పుడు ఏంటంటే గనక మనము గట్టిగా అండి సంకల్పం చెప్పుకుంటూ చక్కగా అంటే నీళ్ళల్లో ముందుకు తోస్తూ ఉండాలి. అలా తోచిన తర్వాత మీరు గుర్తు పెట్టుకుని ఒక రూపాయి నాణ్యాన్ని తీసుకుని గట్టిగా కోరిక కోరుకోండి. చాలా మందికి కూడా అనేక రకాల కోరికలు ఉంటాయి, అవి తీరనే తీరవు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు కోరిక కోరుకొని నదిలో రూపాయి బిళ్ళను చక్కగా వదిలేయండి. అలా వదిలేసి సంకల్పం చెప్పుకోండి. మళ్ళీ అంటే poli padyami వరకైనా సరే మేము కోరుకున్న బలమైన కోరిక తీరాలని సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరిక ఎటువంటిదైనా సరేనండి, మీకు తీరదని అనిపించినా సరే ఆ కోరిక తప్పనిసరిగా తీరుతుంది. నదిని ఏంటంటే గనక గంగగా భావించి కుంకుమ, పసుపు, పుష్పాలు ఇవన్నీ కూడా నదికి సమర్పించి అంటే నీళ్ళల్లో వదిలి ఆ తర్వాత నమస్కారం చేసుకోవాలన్నమాట. అలానే ఏంటంటే గనక మనమండి నదిలో దీపాలు వదిలేటప్పుడు గబగబా చేయటం, అలానే కాకుండా పాడ్యమి తిథి అయిపోతుందని తొందర తొందరగా మనం ఏంటంటే గనక ఇలా అంటే చిందరవందరంగా చేసుకోవటం చెయ్యకూడదు. నిదానంగా ప్రశాంతంగా మన మనసంతా కూడా ఏంటంటే గనక భగవంతుడిపై లగ్నం చేసేసి ఏంటంటే మనం పూజ చేసుకోవాలి. అలాంటప్పుడే ఆ పూజకు ఫలితం ఉంటుంది. లేకపోతే మనం గబగబా చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు అయితే రావు. ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదండి. ఉన్న దాంట్లో మనం ఏంటంటే గనక సంతోషంగా చక్కగా ఇలా దీపాలు నదిలో వదలాలన్నమాట. నదిలో వదలటం కుదరని వారండి ఏంటంటే అయ్యో మేము నదిలో వదలే వదలలేదు కదా అన్నట్టుగా ఈ ఫీలింగ్ని మనసులో పెట్టుకోకూడదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అలా పెట్టుకోకండి. ఇక ఆ తర్వాత మీ ఇంటి పసుపు డబ్బాలో ఇప్పుడు చెప్పే విధంగా ఈ వస్తువుని వేసుకోండి. పసుపు మంగళకరమైనదని చెప్పాం కదా, పసుపు శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందన్నమాట. పసుపు చాలా పవిత్రమైనది కాబట్టి పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి మనకు ఫలిస్తాయన్నమాట. పసుపు అనేది ఏంటంటే గనక చాలా పవిత్రతను కలుగుంటుంది. అందుకే పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు మన ఇంట్లో ఉంటుంది కదండి, మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం పసుపు డబ్బాలో ఇది వేసుకుంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఇక్కడ చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, ఇంటికి ఆదాయ మార్గాలనేవి అంటే తెచ్చుకుంటాయి అనమాట. ఇంటికి ధన ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి, ధనం అనేది ఆకర్షించబడుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు రావటమే కాదు, భర్త సంపాదన కూడా పెరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది ఖచ్చితంగా వెయ్యండి, ఎందుకంటే శుక్రవారం మంచి రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడేటటువంటి శుక్రవారం కాబట్టి ఒక యాలక్కాయని తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఒక యాలక్కాయని తీసుకొని యాలక్కాయని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక యాలక్కాయని మీరేంటంటే కనుక పసుపు డబ్బాలో వేసుకుని వేసిన తర్వాత మా భర్త సంపాదన పెరగాలి, మా భర్తకు ఐశ్వర్యం లభించాలి, ఆర్థికంగా బాగా కలిసి రావాలి, మాకు డబ్బు కష్టాలు ఉండకూడదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఇదంతా కూడా మనకు చెప్పాలంటే గనక సిద్ధిస్తుంది. మనం చెప్పేది ప్రతీది కూడా సిద్ధిస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. మన జీవితం మారిపోతుంది. ఎల్లవెల్లలా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉండగలుగుతాము. ఇంటికి ఏంటంటే గనక మంచి చేకూరుతుంది. మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. భర్త సంపాదన తగ్గిన స్త్రీలు ఈ పరిహారం శుక్రవారం పూట చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ భర్త సంపాదన పెరగాలన్నా, మీ భర్తకు ఐశ్వర్యం అంటే కలగాలన్నా, అపార ధనప్రాప్తి కలగాలన్నా సరేనండి ఈ పనిని చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది పొందుతారనమాట. అలానే ఏంటంటే గనక పసుపు ఏంటంటే గనక రేపు శుక్రవారం అంటే పాడ్యమి తిథి ఉంది కాబట్టి ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా కూడా మంచి జరుగుతుంది. అలా కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. పసుపు ప్యాకెట్ చిన్నదైనా సరే తెచ్చుకున్న తర్వాత ఈ పసుపును ఏంటంటే గనక మన ఇంటి గుమ్మాలకు రాసుకుంటే మంచిదండి. రేపు శుక్రవారం కదా, మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతాం కాబట్టి తెచ్చుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మానికి మొత్తం పసుపుని రాసేయండి. ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాలకు రాయండి. రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెడితే ఏంటంటే గనక లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలదు, ఆ ఇంట్లోనే తిష్ట వేస్తుంది. ఆ ఇంట్లో ఏంటంటే గనక అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలుంటే పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక అలానే కాకుండా పసుపు ఏంటంటే గనక శుభాలను చేకూరుతుంది. మన ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు, మన ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ జరగట్లేదని బాధపడతారు. అలాంటి వాళ్ళు శుక్రవారం ఒక శుక్రవారం మంచి తిథిని చూసుకోండి. రేపనే కాదు మిగతా రోజుల్లో కూడా పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీ ఇంటికి ఏంటంటే కనుక మంచి చేకూరటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపు ప్యాకెట్ని తప్పకుండా ఇంటికి తెచ్చుకుని మీ ఇంట్లో ఏంటంటే కనుక పండుగ వాతావరణాన్ని కలిగి ఉండండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. అంటే ఇక్కడ ఇది గుర్తు పెట్టుకోండి, మీకు అంటే సంబంధిస్తే చేసుకోండి, మీకు నచ్చింది అలానే కాకుండా మాకు ఇది అవసరం అనుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం బెల్లం పరిహారం అండి. ఇది చాలా చాలా శక్తివంతమైనదండి. బెల్లం ఏంటంటే కనుక భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. బెల్లం చాలా శుద్ధి అయినది కాబట్టి బెల్లంతో మీరు ఏది చేసినా సరేనండి ఎంత చక్కగా ఫలితం వస్తుందంటే అంత చక్కగా ఫలితం వస్తుందన్నమాట. బెల్లం ఏంటంటే గనక దైవం అంకితం చేసుకుంటుంది. బెల్లానికి ఏంటంటే గనక అతీత శక్తులు ఉంటాయన్నమాట. మనం ఏదైనా ప్రసాదం అంటే నైవేద్యంగా పెడతాం కదండి, ఏదైనా సరే నైవేద్యం కావచ్చు. అది పెడితే అంటే దేవతలు దేవుళ్ళు స్వీకరిస్తారో లేదో తెలియదు, కానీ మనకు శాస్త్రాలు ఈ విధంగా చెప్పబడుతుంది. బెల్లాన్ని మాత్రం దేవతలు దేవుళ్ళు స్వీకరిస్తారు. దేవతలకు దేవుళ్లకు బెల్లం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే బెల్లంతో కూడిన పరిహారం చేసుకుంటే తప్పకుండా మనకి ఏంటంటే గనక సమస్యలు పోతాయన్నమాట. ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, ఏదైనా బాధ ఉన్నా సరేనండి పోగొట్టుకోవడానికి ఏంటంటే గనక ఈ బెల్లం పరిహారం అయితే చేసుకోండి. బెల్లం ఏంటంటే అందరికి అందుబాటులో ఉంటుంది, ఈజీగా తీసేసుకొని చేసుకునే పరిహారం అనమాట. బెల్లం ఏంటంటే గనక తీసుకోండి. ఇక్కడ ఏంటంటే చిన్న అంగుళం ముక్క కంటే కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకోండి. ఏదైనా సరే ఏదో బాధలు చాలా ఉన్నాయండి, మేము ఎవరితో పంచుకోలేమండి, మా బాధల్ని ఎవరికి చెప్పుకున్నా కానీ ఎవరు కూడా అయినా సరేనండి మమ్మల్ని ఏంటంటే గనక భరించలేరండి. మా బాధలు మేము ఎవరితో పంచుకుని నలుగురిలో నవ్వుల పాలయ్యే కన్నా మా మనసులో మేము పెట్టుకుని బాధపడుతున్నాం, కానీ మా బాధలు అయితే తగ్గట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, ఆ బాధలన్నీ కూడా పోతాయండి. ఆ బాధలన్నీ కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. అందుకే చిన్న అంగుళం ముక్కండి, చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, చాలా చిన్నదండి, తీసుకోండి. మరీ ఏంటంటే కనుక నిమ్మకాయ సైజ్ అంతా ఉండేలాగా బెల్లాన్ని చూసుకోండి, అలాంటి బెల్లాన్ని తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో నిమ్మపండు ఉంటుంది కదా, ఆ సైజులో ఉండే అంత బెల్లాన్ని తీసుకోండి. మీరు తీసుకొని ఏంటంటే రేపు గుర్తు పెట్టుకోండి, మనము అంత పూజ చేసుకుంటాం, సాయంత్రం కూడా పూజ చేస్తాం, ఉదయం పూజ చేసుకుంటాం, నిష్ట నియమాలతో భగవంతుణ్ణి అమ్మవారిని పూజించుకుంటాం, అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత మీరు ఏంటంటే గనక బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని ఏంటంటే దగ్గరలో వేప చెట్టు ఉందనుకోండి, అక్కడికి వెళ్ళండి. లేదంటే ఉసిరి చెట్టు ఉంటుంది కదండి, అక్కడికైనా సరేనండి, ఉసిరి చెట్టు దగ్గరికైనా సరే వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత అక్కడ ఏంటంటే గనక కొంచెం రెండు నిమిషాలు నించుండి, నించొని ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకొని మీ బాధలు, అంటే మన బాధ ఏదో మన మనసుకే తెలుస్తుంది, మన బాధ ఏదో మనకు మాత్రమే అర్థమవుతుంది కదండి. అలా మీ బాధలన్నీ కూడా చెప్పుకోండి. బాధలు చెప్పుకున్న తర్వాత ఏంటంటే గనక ఉసిరి చెట్టు కింద కానీ లేదంటే గనక వేప చెట్టు కింద కానీ బెల్లాన్ని పెట్టండి. పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఓ ప్రకృతి మాత, ఇది మా అవసరం కోసం చేస్తున్నాము, మాకు మంచి ఫలితాలు వచ్చేలాగా చూడు, మాకు అద్భుతమైన రిజల్ట్ని నువ్వు అంటే ఇవ్వమ్మా అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ప్రకృతి మాత మా బాధల్ని పోగొట్టే బా అంటే బాధ్యత నీదే, నువ్వే ఏంటంటే కనుక మా బాధల్ని పోగొట్టు తల్లి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అక్కడ పెట్టిన బెల్లం ఏంటంటే కనుక చీమలు, గండు చీమలు, మూగ జీవాలు, క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా బెల్లాన్ని స్వీకరిస్తాయి కదండి. ఆ మూగ జీవాలు మనకు పరమశివుడు ఈ విధంగా చెప్పబడుతుందండి. ఎవరైతే మూగ జీవాలకు అంటే ఆహారాన్ని పెడతారో నా భక్తులు, అలాంటి వాళ్లకు నేను ఎల్ల వెల్లలా అనుగ్రహాన్ని ఇస్తూనే ఉంటానని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక బెల్లంతో ఈ విధంగా పరిహారం అనేది చేసేసుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీకుండే ఎంతటి బాధ అయినా సరేనండి, ఆ బాధ ఏంటంటే కనుక మీ నుంచి దూరం అయిపోతుంది. బాధలు అనేవి లేకుండా చక్కగా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బెల్లంతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. రేపు గనక మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. రేపు తిథి, వార, నక్షత్రం ఇదంతా కూడా బాగుంటుంది కాబట్టి రేపు తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం కదండి. శుక్రవారం పూట ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే గనక పసుపులో కొద్దిగంత గంగాజలం కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ కలపండి. అలా కలిపిన తర్వాత కొంచెం ఏంటంటే పేస్ట్ లాగా చేసేసుకొని మీ బీరువాని నీట్గా తుడిచేసిన తర్వాత బీరువా పైన ఏంటంటే స్వస్తి గుర్తు వేయండి. ఇలా రోజ్ వాటర్తో అంటే పసుపుని కలిపితే ఏంటంటే అది పవిత్రంగా మారుతుంది. అలానే గంగాజలంతో కలిపిన ఆ పసుపు ఇంకా పవిత్రంగా మారుతుంది. బీరువా పైన ఈ విధంగా ఏంటంటే గనక స్వస్తి గుర్తు వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటేనండి ఇలా ప్రయత్నించండి, తప్పకుండా మార్పు ఉంటుంది. ఇది బీరువా పైనే కాదండి, మన ఇంటి తలుపుల పైన కూడా ఏంటంటే గనక ఇలా గంగాజలం కానీ లేకపోతే రోజ్ వాటర్ని కలిపి ఇలా స్వస్తి గుర్తులు వేయటం. ఇంటి గుమ్మం ఉంటుంది కదా, కుడి వైపున ఎడమ వైపున కొంచెం పై భాగంలో కూడా గుమ్మం దగ్గర మనం బొట్లు పెడతాం కదా, అక్కడ బొట్టు పెట్టే దగ్గర కొంచెం పై భాగాన స్వస్తి గుర్తు సాయంత్రం సంధ్యా సమయంలో వేస్తే స్వస్తికి ఏంటంటే గనక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఈ గుర్తు ఈ గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు మన ఇంట్లోకి ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చెయ్యొచ్చు అనమాట. ఇంకా అలానే రేపు ఏంటంటే ఈ కూరల్ని మాత్రం తినకండి. ఇలా తింటే మీకు దరిద్రం పడుతుంది. ముఖ్యంగా గుమ్మడికాయని తినకూడదండి. గుమ్మడికాయ తింటే ఏంటంటే కనుక మనకు తీరని కష్టాలు వస్తాయి. వంకాయ తినటం వల్ల అతి బాధలు వస్తాయన్నమాట. చాలా వరకు కూడా బాధల్లో పడిపోతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వంకాయ కూరని అలానే ఏంటంటే కనుక గుమ్మడికాయ కూరని తినకండి. అలాగే మష్రూమ్స్ ఉంటాయి కదండి, వాటిని తినకూడదనమాట. అవి కూడా చెప్పాలంటే కనుక మనకు నష్టాలను చేకూరుస్తాయి కాబట్టి వీటిని తినకండి. ఇక వీటిని తినడం వల్ల అయితే ఇబ్బందులు కలుగుతాయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ముల్లంగి ఉంటుంది కదా, ముల్లంగి మనందరికీ తెలిసిందే కదా. మనకేంటంటే మన లైఫ్ అంతా కూడా ముళ్ళ కంపలాగా మారిపోతుందన్నమాట. అందుకే ముల్లంగిని అవాయిడ్ చేసేయండి. ఇక ఈరోజు ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు ఇలాంటి కూరగాయలను తినకూడదనమాట. పొట్లకాయ కావచ్చు, ముల్లంగి, వీటిని అవాయిడ్ చేయటమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని తినకండి, వీటిని వండకండి. మిగతా కూరలు ఏవైనా సరే వండి తినొచ్చు అనమాట. ఇవి మాత్రం అవాయిడ్ చేయాలి. రేపు poli padyami కాబట్టి ఇలాంటి కూరలు వండుకోవడం వల్ల మన ఇంట్లోకి కష్టాలు దరి చేరుతాయి. మనకేంటంటే కనుక కష్టాలు దరి చేరడంతో పాటు మనకు కష్టాల కూబిలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కూరల్ని అవాయిడ్ చేయటమే మంచి చేకూరుతుందనమాట. అందుకే వీటిని అవాయిడ్ చేసేయండి, సరిపోతుందనమాట. ఇక అలాగే ఏంటంటే కనుక రేపు poli padyami అలానే కాకుండా శుక్రవారం కదండి. మీరు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే దాన ధర్మాలు చేయండి. వస్త్రదానం చేయటం చాలా మంచిదండి. వస్త్రదానం చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే అన్నదానమైనా సరే చెయ్యండి. ఒకరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం.